తర్వాత ప్రాజెక్ట్ కాస్ట్ ఎందుకు పెరిగింది అనేది ఒక డిస్కషన్ వస్తుంది. దీంట్లో వాస్తవానికి ప్రాణహితలో ఏముండే, రీఇంజనీరింగ్ తర్వాత కాళేశ్వరం ఏమైంది, సింపుల్గా అర్థం చేసుకోవడానికి చాలా పాయింట్స్ ఉన్నాయి కానీ బ్రీఫ్గా పెట్టినాం. ఆ రోజు జలాశయాల సామర్థ్యం పదహారు టీఎంసీలు. ఈ పదహారులో పదకొండు టీఎంసీలు బ్యారేజీ, తమ్మిడిహట్టి బ్యారేజీ, అది నూట యాభై రెండు మీటర్ల ఎత్తున కడితే పదకొండు వస్తుంది. ఆ పదకొండు తప్పితే ఎంత ఉన్నట్టు? ఐదే. కానీ ఇక్కడికి వస్తే నూట నలభై ఒక్క టీఎంసీల సామర్థ్యం. ఎక్కడ పదహారు, ఎక్కడ నూట నలభై ఒకటి, ఆల్మోస్ట్ టెన్ టైమ్స్ మోర్. పది అంతల రిజర్వాయర్ల సామర్థ్యం పెరగాలంటే ప్రాజెక్ట్ కాస్ట్ పెరుగుతుందా పెరగదా? అంటే ఓ లక్ష ఎకరాలకు పైగా ల్యాండ్ ఎక్విజేషన్ చేసినాం మనం. ఆనాడు ప్రాణహిత చేవెళ్లలో ల్యాండ్ ఎక్విజేషన్కి ఎకరానికి రెండు లక్షలు పెట్టిండ్రు. కానీ కాళేశ్వరంలో మనము ఎకరానికి తొమ్మిది నుంచి పదహారు పద్దెనిమిది లక్షల రూపాయలు కూడా ఇచ్చినాం. సో అది రిజర్వాయర్ల సామర్థ్యం. నీటి వినియోగం అక్కడ నూట అరవై టీఎంసీలు అయితే ఇక్కడ రెండు వందల నలభై టీఎంసీలు. ఆయకట్టు పదహారు లక్షల నలభై వేల ఎకరాలు అయితే ఇక్కడ ముప్పై ఏడు లక్షల ఎకరాలు. పంపింగ్ సామర్థ్యం ఒక రోజుకు వన్ పాయింట్ ఎయిట్ టీఎంసీ ఉంటే ఇక్కడ మూడు టీఎంసీలు, అంటే ఆల్మోస్ట్ డబుల్. పంపింగ్ సామర్థ్యం డబుల్, రిజర్వాయర్ల సామర్థ్యం పదంతలు, నీటి వినియోగం ఎనభై టీఎంసీలు ఎక్కువ, ఆయకట్టు డబుల్. అండ్ ల్యాండ్ కంపెన్సేషన్ ఇక్కడ టూ ల్యాక్స్ అయితే యావరేజ్గా మనం లెవెన్ ల్యాక్స్ ఇచ్చినాం, ఆల్మోస్ట్ అది ఫైవ్ టైమ్స్. మరి ఇన్ని పెరిగినప్పుడు ప్రాజెక్ట్ కాస్ట్ పెరుగుతుందా పెరగదా? ఇది ఒక పాయింట్ మీకు అర్థం కావడానికి బ్రీఫ్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. నెక్స్ట్. సో ఎనిమిదేళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే ఏ పర్మిషన్ రాలే. వన్ ఇయర్లో ఇగో పదకొండు పర్మిషన్లు మనం సెంట్రల్ వాటర్ కమిషన్ నుంచి తెచ్చాం. This is our commitment. మీ డేట్లు చూడండి. సిడబ్ల్యూసి నుంచి hydrology thirtieth November two thousand seventeen, interstate third డిస November two thousand seventeen, C M S twenty fourth November two thousand seventeen, irrigation planning thirteenth April two thousand eighteen, farmers welfare eleventh May two thousand eighteen, cost appraisal first May two thousand eighteen, C S M R S twenty first May two thousand eighteen, ministry of environment and forest నాలుగు పర్మిషన్లు వచ్చినాయి twenty fourth October, twenty fourth November two thousand seventeen, central ground water board twenty first November two thousand seventeen, MOTA thirtieth January two thousand twenty three, final approval T A C fourteenth June two thousand eighteen. So అన్ని అనుమతులతో కాళేశ్వరం ప్రాజెక్ట్ కట్టినాం. కొంతమంది అప్పుడప్పుడు మీరు వినేవాళ్ళు, కాళేశ్వరంకు డిపిఆర్ఏ లేదు, డిపిఆర్ఏ లేకుండా కాళేశ్వరం కట్టిందని కూడా ఆ మధ్యలో మన మీద బురద చల్లిండ్రు. డిపిఆర్ లేకుంటే సెంట్రల్ వాటర్ కమిషన్ ఇన్ని అనుమతులు ఇస్తుందా? అసలు డిపిఆర్ సబ్మిట్ చేయకుండా సిడబ్ల్యూసి స్క్రూటినీ చేస్తుందా అసలు?
ఎవడన్నా లోన్ ఇస్తాడా? అంటే ఇన్ని అనుమతులు ఉన్నాయి కనుకనే మనకు లోన్ వచ్చింది. మనం ఈ అనుమతులన్నీ కూడా సాధించి ప్రాజెక్ట్ నిర్మాణం చేయగలిగాం. అంటే Kaleshwaram has every permission, every approval. అంటే స్టాట్యుటరీగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల నుంచి తీసుకోవాల్సిన అన్ని అనుమతులను కాళేశ్వరం ప్రాజెక్టు పొందింది. ఇంక్లూజింగ్ కాస్ట్ అప్రైజల్, డిపిఆర్ కూడా ఎనభై వేల కోట్లకు కేంద్ర ప్రభుత్వం సిడబ్ల్యూసి ఆమోదించింది. ఎవ్రీ ప్రపోజ్ అంటే అన్ని అనుమతులు కూడా ఉన్నాయి దాంట్లో. అంటే ఎనభై వేల కోట్లకు ఆమోదించినప్పుడేమో టూ టీఎంసీ పర్ డే, మనం తర్వాత మళ్ళీ త్రీ టీఎంసీ పర్ డేకి మార్చి one lakh twenty seven thousand క్రోర్స్తోని మరొకటి కూడా మనం పంపినాం. నెక్స్ట్, సో రీఇంజనీరింగ్తో గోదావరి నది ఎట్లా సజీవమైంది అనేది కూడా మనం చెప్పినాం. Sriram Sagar seventy four kilometres back water, Sadarmat seventeen kilometres, Yellampalli thirty six kilometre, Annaram barrage thirty two kilometres, Sundilla thirty one kilometres, Medigadda barrage forty two kilometres, మనం కట్టిన సమ్మక్క బ్యారేజ్, ఇది దేవాదుల ప్రాజెక్టుకు ఉపయోగపడే సమ్మక్క బ్యారేజ్తో థర్టీ కిలోమీటర్స్, సీతమ్మ సాగర్తో ఫిఫ్టీ కిలోమీటర్స్. అంటే తెలంగాణలో ఏడు వందల యాభై కిలోమీటర్లు గోదావరి నది ప్రవహిస్తే మూడు వందల అరవై ఐదు రోజులు ఆల్ ఎలాంగ్ the year మూడు వందల పన్నెండు కిలోమీటర్ల గోదావరి నది సజీవంగా ఉండేటట్టుగా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన కృషి వల్ల అది సాధ్యమైంది. దానివల్ల ఏమైంది, మూడు వందల పన్నెండు కిలోమీటర్లు ఎప్పుడు చూసినా నీళ్ళే ఉంటాయి. దాంతో మీ గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, ఫిషింగ్ యాక్టివిటీ పెరుగుతుంది, అనేక రకాలుగా రాష్ట్రానికి మేలు జరిగే విధంగా మనం ఇట్లా ఈ రాష్ట్రాన్ని ముందు చూపుతో తీసుకుపోయినటువంటి విషయం. నెక్స్ట్, ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగింది, కాస్ట్ పెరిగింది అని కొంతమంది మాట్లాడుతున్నారు. I can challenge, మన రాష్ట్రంలోనే కాదు ఈ భారతదేశంలో ఎస్టిమేటెడ్ కాస్ట్తో ఒక్క ప్రాజెక్ట్ కూడా ఈ భారతదేశంలో ఇప్పటిదాకా పూర్తి కాలేదు. There is no project in the country. కానీ మన స్టేట్దే మీకు ఎగ్జాంపుల్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నా. అంటే వీళ్ళు ఏం చేస్తుండ్రు, కాళేశ్వరం ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగింది, పెంచిండ్రు అని చెప్తున్నారు. అసలు ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అతి తక్కువ పెరిగిన ప్రాజెక్ట్ కాస్ట్తో పూర్తి చేసిన project that is one and only project Kaleshwaram project. Nagarjuna Sagar పంతొమ్మిది వందల యాభై నాలుగులో నూట ఇరవై రెండు కోట్లతో అంచనా వేసి ఎస్టిమేట్ చేసి పనులు స్టార్ట్ చేసిండ్రు. పూర్తయ్యే నాటికి పదకొండు వందల ఎనభై మూడు కోట్లు, అంటే తొమ్మిది రెట్లు పెరిగింది ప్రాజెక్ట్ కాస్ట్. నూట ఇరవై రెండు పదకొండు వందల ఎనభై మూడు కోట్లు అయింది. శ్రీరామ్ సాగర్ నలభై కోట్లతో స్టార్ట్ అయితే నాలుగు వేల మూడు వందల కోట్లు అయింది అది. అంటే హండ్రెడ్ అండ్ సెవెన్ టైమ్స్, నూట ఏడు రెట్లు పెరిగింది శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్. జూరాల, మహబూబ్నగర్లో కట్టిన జూరాల డెబ్బై కోట్లతో స్టార్ట్ అయితే పూర్తయ్యేసరికి పద్దెనిమిది వందల పదిహేను కోట్లు, అంటే ఇరవై ఐదు రెట్లు పెరిగింది జూరాల. పులిచింతల ఐదు వందల అరవై ఐదు కోట్లతో స్టార్ట్ చేస్తే పద్దెనిమిది వందల పదహారు కోట్లు, త్రీ పాయింట్ టూ టైమ్స్ ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగింది. Then Singur ఇరవై తొమ్మిది కోట్లతో స్టార్ట్ చేస్తే నూట అరవై తొమ్మిది కోట్లు, ఫైవ్ పాయింట్ సెవెన్ రెట్లు పెరిగింది. ఎల్లంపల్లి తొమ్మిది వందల కోట్లతో స్టార్ట్ చేస్తే రెండు వేల నలభై ఎనిమిది కోట్లు, ఐదు పాయింట్ ఏడు రెట్లు, అంటే యాక్చువల్ ఇంకా మూడోది కూడా ఉంది సవరణ, ఐదు పాయింట్ ఏడు రెట్లు పెరిగింది. దేవాదుల ఇంకా పూర్తి కాలేదు, బట్ యాజ్ ఆన్ టుడే ఆరు వేల కోట్లతో స్టార్ట్ చేస్తే ఇప్పటికే పదిహేడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు అయ్యి టూ పాయింట్ నైన్ రెండు పాయింట్ తొమ్మిది రెట్లు దేవాదుల పెరిగింది. మరి కాళేశ్వరంకి వస్తే ఎనభై వేల కోట్లతో డిపిఆర్ అప్రూవల్ అయింది. బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయే నాటికి అయిన ఖర్చు తొంభై నాలుగు వేల కోట్లు మాత్రమే. ఎనభై వేల కోట్లతో ప్రాజెక్ట్ రూపకల్పన జరిగింది. అది థర్డ్ టీఎంసీ కూడా కలిపితే లక్ష ఇరవై ఏడు వేల కోట్లు ప్రాజెక్ట్ కాస్ట్ మనం ఫైనల్ కాస్ట్ వచ్చింది. హార్డ్లీ పూర్తయితే లక్ష యాభై కూడా దాటదు, అంటే డబల్ కూడా కాలే, not even double, ఓ రెండు రెట్లు కూడా కాలేదు, one point only point five పెరిగింది అంతే కాళేశ్వరం. మీరు ఏది చూసినా తొమ్మిది రెట్లు, వంద ఏడు రెట్లు, ఇరవై ఐదు రెట్లు, మూడు రెట్లు, ఐదు రెట్లు, ఐదు రెట్లు, రెండు పాయింట్ తొమ్మిది రెట్లు. కానీ Kaleshwaram zero point five zero point five మాత్రమే పెరిగింది. అంటే వీళ్ళు చేసేదంతా బట్టగాల్చి మీద వేసే ప్రయత్నము, దుష్ప్రచారం తప్ప కాళేశ్వరం ప్రాజెక్ట్ కాస్ట్ పెరిగిందనేటువంటిది శుద్ధ తప్పు. ఈ రాష్ట్రంలోనే అతి తక్కువ ఎస్కలేషన్తో ఒక ప్రాజెక్టు కట్టబడ్డది అంటే అది కాళేశ్వరం ప్రాజెక్ట్. నెక్స్ట్, సరే, ఈ మధ్య కాంగ్రెస్ వాళ్ళు చాలా పంట పండింది, కాంగ్రెస్ వచ్చినాక ఇంత పంట పండింది అని చెప్తున్నారు ఈ మధ్యలో మీరు. నేను అడుగుతున్న సీదా ఒకటే ముచ్చట, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఒక ప్రాజెక్ట్ ఏదైనా పూర్తి చేసిండ్రా? ఒక చెక్ డ్యామ్ ఏమన్నా కట్టిండ్రా? ఒక్క చెరువు ఏమన్నా కట్టిండ్రా? ఒక్క ఎకరానికి ఏమన్నా అదనంగా నీళ్ళు ఇచ్చిండ్రా? ఏంది అసలు మీరు చేసింది ఏంది? ఇవాళ ఇంత అద్భుతంగా పంట పండిందంటే పదేళ్ల బీఆర్ఎస్ ప్రభుత్వము, kcr గారు చేసిన కృషి. మిషన్ కాకతీయలో చెరువులు బాగా చేసినాం, పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేసినాం. మీకు ఇంకా బెటర్ ఇలా లేదు ప్రజెంటేషన్లో, కానీ.